ఏం కలిగి ఉండాలి? సమాధానం. ఏ సమాధానం? ఇది ఇద్దరు వ్యక్తుల మధ్య ప్రేమ ఉంటే వచ్చే సమాధానం కాదు ఇది. లేదా ఇద్దరు మంచి వ్యక్తుల మధ్య ఒకరికొకరికి బాగానే పడుతుంది అన్న వాళ్ళ మధ్య వచ్చే సమాధానం కాదు ఇది. నువ్వంటే పడని వారితో కూడా నువ్వు కలిసి ప్రయాణించవలసి వచ్చినప్పుడు, నీవంటే నచ్చని వారితో కూడా తిరిగి దేవుని సన్నిధిలో సహవాసము చేయవలసిన పరిస్థితి వచ్చినప్పుడు నీలో ఏముండాలో తెలుసా? క్రీస్తు అనుగ్రహించిన సమాధానం ఉండాలి. Praise Lord, హల్లెలూయా. కక్ష నీలో ఉండకూడదు, భేదము నీలో ఉండకూడదు, దుర్మార్గము నీలో ఉండకూడదు, వంచన నీలో ఉండకూడదు. ఇది బాప్తీసం పొంది ఆత్మ మూలముగా తిరిగి జన్మించి యేసు క్రీస్తు నామమున రక్షింపబడిన వానికి తగిన జీవితం కాదు కక్షపూరితమైన జీవితం. నీలో ఎప్పుడూ కూడా క్రీస్తు అనుగ్రహించు సమాధానం ఏలాలి. అంటే దాని అర్థం ఏంటంటే, ఎదుట వారు చేసిన కీడు నిన్ను రువ్వకూడదు. ఎదుటివారు నీకు చేసిన కీడు నిన్ను రువ్వకూడదు. నీలో ఏముండాలంటే క్రీస్తు ఇచ్చే సమాధానం ఉండాలి. అంతా ప్రభు చూసుకుంటాడు అనే మనసు నీకు రావాలి. అంతా మేలుకే అనే మనస్సు నీకు రావాలి. ఈ మనస్సు అలనాడు అన్నల చేతిలో మోసపోయిన యోసేపుకు వచ్చింది. యోసేపు అంటా ఉన్నాడు, అన్నలారా బాధపడొద్దు, జరిగిన కీడంతా ప్రస్తుత కాలంలో మనకి మేలు కలుగ చేయుటకే జరిగింది, వదిలిపెట్టండి అన్నాడు యోసేపు. అబ్బా, ఎంత పెద్ద మనసు అండి యోసేపుది, ఎంత పెద్ద మనసు అండి యోసేపుది. యోసేపు హృదయం అంతా కూడా దేవుని సమాధానం ఏలుతూ ఉంది. అన్నలందరూ చేతులు కట్టేశారు, అన్నలందరూ గుంటలో నెట్టేశారు, అన్నలందరూ కలిసి ఐగుప్తీయులకి వర్తకులకి అమ్మేశారు, మిద్యానీయులకి అమ్మేశారు. పోతీఫరు భార్య నా పట్ల దుర్మార్గం చేసింది, లేదా చెరసాలలో ఉన్నవాడు మోసం చేశాడు. ఇలాగా యోసేపును ఇబ్బంది పెట్టిన వాళ్ళందరి మీద యోసేపు పగగట్ల, కీడు కట్ల, పదే పదే వాళ్ళ గుర్తు తెచ్చుకుని రువ్వుకోలా. యోసేపు మనస్సు అంతా కూడా దేంతో నింపబడిందంటే దేవుడు అనుగ్రహించిన సమాధానంతో నింపబడింది. దేవుడు ఉన్నాడు, దేవుడు చూసుకుంటాడు, అంతా మేలుకే, అంతా మేలుకే. ఇది దేవుడు అనుగ్రహించు సమాధానం. Praise Lord, హల్లెలూయా. ఇది దేవుడు అనుగ్రహించు సమాధానం. వాక్యంలో ప్రభు మాట్లాడినప్పుడు వాక్యానికి లోబడే మనస్సు కూడా ప్రభు ఇస్తూ ఉంటాడు. నాకు లోబడే మనసు చాలా ఇచ్చాడు. వాక్యంలో ప్రభు నేర్పించినప్పుడు, దేవా నీ సమాధానమును నేలునుగాక. ఇదే చెప్పాను నేను దేవునితో. అలా నేను కక్ష కట్టాలంటే, పగలు పెట్టుకోవాలంటే ఎంతోమంది మీద కక్షలు కట్టాలి, ఎంతోమంది మీద పగలు పట్టాలి. సేవ పక్కన పెట్టి, జీవితం పక్కన పెట్టేసి, అంతా పక్కన పెట్టేసి పగ తీర్చుకోవడమే ధ్యేయంగా నేను పెట్టుకుని బతకాలి. కానీ నేను దానికి చోట వల్ల దానికి చోటు ఇవ్వాలా. దేవా, నీ సమాధానము నన్ను ఏలునుగాక. జరిగే కీడంతా ఒకరోజు నా యొద్దకు రాబోయే మేలు కొరకే అని నేను నమ్మాను నా జీవితంలో. ఇది సమాధానం అంటే. సమాధానం అంటే నీకే కష్టాలు రాకపోవడం కాదు, నీకే శ్రమలు రాకపోవడం కాదు, నిన్నెవరు ఏమనకపోవడం కాదు, నీకు ఎవరితోటి వ్యతిరేకత రాకపోవడం కాదు. ఇవన్నీ నీకు వస్తాయి. వీటన్నిటి మధ్య నువ్వేం కలిగి ఉండాలయ్యా అంటే దేవుడు క్రీస్తు అనుగ్రహించు సమాధానం నువ్వు కలిగి ఉండాలి. ఇది రక్షింపబడిన వానికి తగిన జీవితం. ఇది ఎగిరెగిరి పడకూడదు, వెంపర్లాడకూడదు, అహంకారం కనపరచకూడదు, గర్వించకూడదు. ఇది రక్షణ పొందిన నీకు తగిన జీవితం కాదు.